సో నిన్న మనకి vakulabharanam krishna mohan rao గారు ఇంటర్వ్యూ ఇచ్చారు మనకి, చూద్దాం అది. ప్రభుత్వానికి నిబద్ధత ఉంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయవచ్చు. వాస్తవాలను విశదీకరించిన డాక్టర్ vakulabharanam krishna mohan rao. చిత్తశుద్ధి లేని ప్రభుత్వానికి ఏం చెప్పినా వ్యర్థమే. చెవిటివాడి ముందు శంఖం ఊత్తే ఏం లాభం? బీసీలపై ప్రేమ నడుస్తున్న ప్రభుత్వంపై నిప్పులు నిప్పులు జరుగుతున్న మేధావులు నిజాలు తెలుసుకుని విజ్ఞప్తి చేస్తున్న డాక్టర్ vakulabharanam krishna mohan rao.
Aadab
ఆదాబ్కి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో విస్తృతపోయే వాస్తవాలు వెల్లడించిన తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్, బీసీ మేధావి, ప్రఖ్యాత సామాజిక ఉద్యమకారుడు డాక్టర్ vakulabharanam krishna mohan rao. అసలు ఏంటి బీసీ వివాదం? బీసీలంటే ప్రేమ లేక స్వలాభమా? కేవలం ఓట్ల కోసమే నాటకాలు ఆడుతున్న రాజకీయ ఉన్మాదులు బీసీ కార్డును ఉపయోగించుకొని లబ్ధి పొందాలనేది వాస్తవం. బీసీ స్నేహితులారా, మీరు ఎప్పుడు నిజాన్ని గ్రహిస్తారు? రాజకీయ ఉచ్చులో రొచ్చులో చిక్కుకొని అలమటిస్తారు. మీకోసం చిత్తశుద్ధి కృషి చేస్తున్న ఒక మహనీయుడి హృదయవేదన వినండి, వాస్తవాలు గ్రహించండి అని చెప్తున్నారు. సరే చూద్దాం ఇది. తెలంగాణకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చర్చపై జరుగుతున్న తరుణంలో చట్టపరంగా, రాజ్యాంగపరంగా, న్యాయపరంగా ఏ చర్యలు తీసుకోవాలో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా బీసీల హక్కుల కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న డాక్టర్ vakulabharanam krishna mohan rao Aadab హైదరాబాద్కు ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తొమ్మిదో షెడ్యూల్, కోర్టు తీర్పులు, కేంద్రం పాత్ర, కమిషన్ నివేదికల ప్రాముఖ్యత వంటి అంశాలపై విశ్లేషణాత్మకంగా మాట్లాడారు. ఆ వివరాలు అంటే ఇప్పుడు చూద్దాం మనం. తెలంగాణ ప్రభుత్వ చర్యలు చట్టపరమైన బలం గురించి ఏం చెప్తారంటే ఆయన వకుళాభరణం గారు చెప్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి చట్టబద్ధమైన ప్రాతిపదికపై చర్యలు తీసుకుంది. శాసనసభ, శాసన మండలిలో బిల్లు ఏకగ్రీవంగా ఆమోదించబడ్డాయి. ఈ చట్టాలను అమలు చేయడానికి కేంద్ర అనుమతి అవసరం లేదు. కానీ భవిష్యత్తులో న్యాయపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశాన్ని దృష్టిలో ఉంచుకొని ముందస్తుగా న్యాయపరమైన ఆధారాలతో సిద్ధంగా ఉండాలని చెప్తున్నారు. ఇక అలాగే ఒకే ఒక ఒకే ఒక తొమ్మిదో షెడ్యూల్ అపోహలు, వాస్తవాల గురించి మీరేం చెప్తారు? తొమ్మిదో షెడ్యూల్ చేర్చిన చట్టాలు కోర్టుల సమీక్షకు లోబడవు అనేది అపోహ. ఐకేర్ కోల్తో వర్సెస్ స్టేట్ ఆఫ్ తమిళనాడు తీర్పులో సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన చట్టాలైనా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయని భావిస్తే కోర్టులు సమీక్షించగలవు. తమిళనాడు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల చట్టాన్ని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన కోర్టు తన సమీక్షాధికారాన్ని వదలలేదు. ఇది అన్ని రాష్ట్రాలకు స్పష్టమైన హెచ్చరిక. అలాగే రాజస్థాన్ తగిన డేటా లేక రిజర్వేషన్ల తిరస్కరించడం తెలుస్తుంది. దీనికి మీ సమాధానం అంటే రాజస్థాన్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు అరవై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని యత్నించింది. కానీ సరైన గణాంకపూర్వక డేటా, శాస్త్రీయ ఆధారాలు సమర్పించకపోవటం వల్ల కోర్టు ఆ రిజర్వేషన్ నిలిపివేసింది. ఇది అన్ని రాష్ట్రాలకు గట్టి బోధన. అధిక రిజర్వేషన్ న్యాయపరంగా నిలబడగలగ గట్టి ఆధారాలు అవసరం. మరి బీహార్ శాస్త్రీయ విధానం లేకుండా చట్టం కొట్టివేత వ్యవహారం చూశాం కదా అని మనం అడిగితే, ఆయన అంటున్నారు, అవును, అయితే బీహార్ ప్రభుత్వం ఇటీవల కులగణన ఆధారంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచేందుకు చట్టం తీసుకొచ్చింది. అయితే ఆ చట్టం రూపొందించే ప్రక్రియలో తగిన న్యాయపరమైన ప్రక్రియలు, శాస్త్రీయ విధానాలు అనుసరించలేదన్న కారణంతో కోర్టు ఆ చట్టాన్ని కొట్టేసింది. ఇది స్పష్టంగా చూపిస్తుంది, కేవలం గణాంకాలుంటే సరిపోదు, వాటిని ఉపయోగించే విధానంలో న్యాయపరమైన ప్రామాణికత ఉండాలి. ఆ తర్వాత తెలంగాణకు మార్గదర్శనం, కమిషన్ నివేదికలు, నిపుణుల మద్దతు కీలకం కదా, మీరేమంటారంటే తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల కోసం శాస్త్రీయంగా కులగణన చేపట్టి విశ్వసనీయ డేటా సేకరించింది. ఈ డేటాను బలంగా నిలబెట్టాలంటే నిబద్ధత కలిగిన బీసీ కమిషన్ రూపొందించిన లోతైన అధ్యయన నివేదికలు మరియు సూచనలు పరిగణలోకి తీసుకోవాలి. పరిశోధనా సంస్థల లోతైన అధ్యయన నివేదికలు, చట్ట నిపుణులు, రాజ్యాంగ నిపుణుల అభిప్రాయాలు ఇవి అన్ని కోర్టుల్లో రిజర్వేషన్లు సమర్థించే బలమైన ఆధారాలుగా ఉపయోగపడతాయి. ఇక పిల్లులు పడకుండానే పిల్లలతో పోరాటం సిద్ధం కావాలి. చట్టాల అమలుకి తర్వాత ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు అనేవి హైకోర్టులో, సుప్రీంకోర్టులో దాఖలయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ప్రభుత్వానికి ముందుగానే న్యాయపరమైన సిద్ధత, ఆధారాలు, నివేదికలు సిద్ధంగా ఉండాలి. సో రాష్ట్ర చట్టాలు కేంద్ర అనుమతి అవసరమా అంటే రాష్ట్ర శాసనసభ ఆమోదించిన చట్టాల అమలుకు కేంద్ర అనుమతి అవసరం లేదు. అమల్లో ఉండగానే కేంద్రాన్ని సంప్రదించి పార్లమెంట్ బిల్ ద్వారా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చే ప్రక్రియ మొదలు పెట్టవచ్చు. ముందుగా అమలు చేయటం ప్రజలకు నమ్మకాన్ని పెంచుతుంది. ఇక రాజకీయ గిమ్మిక్స్ కాదు, న్యాయపరమైన దృఢత్వమే మార్గం అంటారా అంటే ఈ రిజర్వేషన్ల అంశాన్ని ఓటు రాజకీయంగా కాకుండా సామాజిక న్యాయపరంగా చూడాలి. శాస్త్రీయ డేటా, చట్టపరమైన స్పష్టత, రాజ్యాంగ ప్రక్రియల్లో నిబద్ధత వ్యవహరించాలి. న్యాయస్థానంలో నిలకడగల సామర్థ్యంతోనే దీన్ని విజయవంతం చేయొచ్చు అంటున్నారు. ఇక చివరిగా ఏం చెప్తారంటే బీసీ రిజర్వేషన్ల అమలుకు నిబద్ధత ఒక్కటే కాదు, చట్టబద్ధత, శాస్త్రీయత, న్యాయపరమైన సిద్ధత అన్నీ ఒకటిగా ఉండాలి. డెడికేటెడ్ కమిషన్ల నివేదికలు, బీసీ కమిషన్ అధ్యయనాలు, పరిశోధనా సంస్థల ఆధారిత విశ్లేషణలు, నిపుణుల పునాదులపై అభిప్రాయాలు ఇవన్నీ కలిస్తే రాష్ట్ర ప్రభుత్వం దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నది ఆయన స్పష్టమైన సందేశం. సో ఇది బీసీ మేధావి డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావుతో ఆదాబ్ నిర్వహించిన ప్రత్యేక ఇంటర్వ్యూ. సో ఆయన చెప్తున్నారు, ఎట్లాగైనా సరే పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, ఈసారి ఎట్లాగైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి అని చెప్తున్నారు vakulabharanam krishna mohan rao గారు.